హలో అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే చపాతీ విత్ పొటాటో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ మంది అయితే పూరీలోకి పొటాటో కర్రీ ప్రిపేర్ చేసుకుంటారు కదా, నేను అదే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కాకపోతే పూరీలు అయితే ప్రిపేర్ చేయడం లేదు, చపాతీలు అయితే చేస్తున్నాను. మా ఇంట్లో మేమైతే పూరీలు అనేటివి సంవత్సరానికి ఒక్కరోజు కూడా తినమన్నమాట. అందరికీ పూరి అంటే చాలా ఇష్టంగా ఉంటుంది కదా, మా ఇంట్లో అయితే పూరి ఎవరము తినము, మాకు అసలు నచ్చదు పూరి అనేది. ఎప్పుడైనా ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరైనా పెడితే పూరి తినాలే తప్పనిచ్చి మా ఇంట్లో అయితే మాత్రం ప్రిపేర్ చేయము. ఉదయాన్నే మేము డీప్ ఫ్రై ఐటెం తింటున్నాము అంటే అది మసాలా వడైనా ఉండాలి, లేకపోతే నార్మల్ వడ ఉంటుంది కదా మినపప్పుతో చేసేటువంటి వడ, ఆ వడ అయితేనే ప్రిపేర్ చేస్తాను. మసాలా వడ అయితే ఆఫ్టర్నూన్ కర్రీలో కూడా వచ్చేస్తాయి అని చెప్పి అయితే అవి కూడా ప్రిపేర్ చేస్తాను తప్పనిచ్చి మిగతావి ఏమీ అయితే పెద్దగా చేయము. ఇప్పుడైతే నేను ఫస్ట్ పొటాటోస్కి పైన స్కిన్ అంతా తీసేసుకొని ఒక బౌల్లో యాడ్ చేసి కొన్ని వాటరు కొంచెం ఉప్పు యాడ్ చేసి అయితే ఒక సైడ్ కుక్ చేస్తున్నాను. ఇంకొక సైడ్ అయితే ఆనియన్స్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఈ కర్రీకి అయితే ఆనియన్స్ అనేటివి కొంచెం ఎక్కువగానే ఉండాలి. మీకు నార్మల్గా రెడ్ ఆనియన్ వేసామనుకోండి అది ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుంది. ఈ వైట్ కలర్ ఆనియన్ అయితే మీరు ఎంతసేపు ఫ్రై చేసా కానీ అదైతే అసలు ఫ్రై అవ్వదు. ఈ కర్రీకి అయితే మనకు ఆనియన్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట, కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఇంకొక ప్యాన్ పెట్టేసుకున్నాను. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు కొంచెము, జీలకర్ర కొంచెము, కొంచెం అయితే పచ్చిశనగపప్పు యాడ్ చేసుకున్నాను. ఇవి ఫ్రై అయ్యే లోపల అయితే నేను ఆనియన్స్ కట్ చేసి కొంచెం గార్లిక్ కూడా అయితే కచ్చా పచ్చాగా దంచేసుకున్నాను. ఆ గార్లిక్ కూడా కొంచెం యాడ్ చేసాను. తర్వాత అయితే ఆనియన్స్ యాడ్ చేస్తాను. పొటాటోస్ కుక్ అయ్యే లోపల అయితే ఇక్కడ నేను ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసుకుంటాను. కొంచెం సేపు అయితే ఆనియన్స్ ఫ్రై చేసేసుకోవాలి. దీనిలో అయితే నేను చిల్లీ పౌడర్ ఏమీ యాడ్ చేయడం లేదు, చిల్లీసే యాడ్ చేస్తున్నాను అనమాట. గ్రీన్ చిల్లీస్ మీకు ఎంత కారం కావాలో అంత సరిపడే వరకు అయితే గ్రీన్ చిల్లీస్ కట్ చేసుకోవాలి. దీంతోపాటు కొంచెం కరివేపాకు, కొంచెం అయితే టమాటో కూడా కట్ చేసుకున్నాను. వీటన్నిటిని కూడా ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత యాడ్ చేసి కొంచెం సేపు అయితే మగ్గిచ్చేసుకోవాలి. టమాటో అనేది బాగా కుక్ అయిపోవాలన్నమాట, మనకు గ్రేవీ లాగా వచ్చేయాలి. టమాటో అయితే ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు, కర్రీ అయితే పుల్లగా అయిపోతుంది. ఒక పెద్ద ఆనియన్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం చిన్న సైజు టమాటో ఒకటి యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ టమాటో కూడా కొంచెం బాగా మగ్గిపోతుంది. పొటాటోస్ అయితే ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కాబట్టి దీనిలో అయితే కొంచెము గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, దాంట్లోనే కుక్ అయిపోతాయి అని చెప్పేసి. మా అమ్మాయి అయితే ఈ పొటాటో కర్రీతో చపాతీ తిందు, అందుకని ఆమె కోసం పన్నీర్ పరాటా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. పన్నీర్ని అయితే ఇలా సన్నగా తురిమేసుకోవాలి. దీనిలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి, కొంచెం కారం యాడ్ చేసుకోండి, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. మీ పిల్లలు తింటారు అంటే దీనిలో కొంచెం ఆనియన్ తురుము యాడ్ చేసుకోండి, క్యారెట్ తురుము యాడ్ చేసుకోండి, స్పినాచ్ కూడా కట్ చేసి యాడ్ చేసేసుకోండి, కొత్తిమీర కూడా కట్ చేసి యాడ్ చేసేసుకోవచ్చు. మా అమ్మాయి అయితే ఈ వెజిటేబుల్స్ ఏది తిందనమాట, అందుకనేసి నేను ఓన్లీ పన్నీర్తో మాత్రమే పరాటా అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. నేను తినేదానికైతే కొన్ని వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసేసుకుంటాను, ఆమె ఒక్కదానికోసమే కాబట్టి ఇలా చేసేస్తున్నాను అనమాట.
వేసినటువంటి మసాలాలన్నీ పన్నీర్కి బాగా పట్టేసేలాగా చేసేసి ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు నేను తురిగినటువంటి పన్నీర్తో అయితే 2 బాల్స్ వస్తాయన్నమాట. 2 పరాటాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక పరాటా చేసేస్తున్నాను, మిగతాదైతే అలాగే పెట్టేస్తాను. మిగిలిన బాల్ అయితే అలాగే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఈవినింగ్ అయినా పనికొస్తుంది, లేదంటే టుమారోకైనా కూడా ఉంటుంది అనమాట. టమోటోస్ కూడా బాగా మగ్గిపోయాయి. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని దీనిలో అయితే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. కారం అయితే యాడ్ చేయడం లేదు, గ్రీన్ చిల్లీస్తోనే సరిపోయిందనమాట కారం అయితే. దీనిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. నేను దీనిలో శనగపిండి కానీ బియ్యం పిండి కానీ ఏది అయితే యాడ్ చేయను. ఈ పొటాటోసే కొంచెం మెత్తగా చేసేస్తాను కదా, దాంతోనే మంచిగానే గ్రేవీ అయిపోతుంది, థిక్నెస్ వస్తుంది అనమాట. అందుకని మిగతా ఏమీ యాడ్ చేయడం లేదు. మసాలాలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఉడికించినటువంటి పొటాటోస్, గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసి కొంచెం అయితే మెత్తగా చేసేస్తున్నాను. ధనియాల పొడి, గరం మసాలా అనేటివి అయితే కొంచెమే యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా యాడ్ చేసుకుంటే మీకు మసాలా ఫ్లేవర్స్ వచ్చేస్తాయి. అందుకని వేసాను అంటే వేసాను అన్నట్టుగానే వేయాలన్నమాట. తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే టేస్ట్ చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనిపిస్తే ఇంకా మూత పెట్టేసి అయితే కుక్ చేసుకోవచ్చు. కర్రీని అయితే నేను ఇంకొక స్టవ్ మీదకి మార్చేసి ఇప్పుడైతే చపాతీలు చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే పరాటా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. 3 చపాతీలు చేద్దాం అనుకున్నాను ఫస్ట్. మా ఇంట్లో అయితే ఈరోజు ఇంకొక చపాతీ కూడా చేసేయి, నాకు ఆఫ్టర్నూన్ లంచ్ తినడానికి లేట్ అయిపోతుంది అన్నారు. అందుకని అయితే 4 చపాతీలు చేసేస్తున్నాను. ఒక పరాటా 3 చపాతీలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను తీసుకునేటువంటి చపాతీ పిండి అయితే చాలా తక్కువగానే తీసుకుంటాను, కానీ రుద్దేటప్పుడు అయితే చాలా థిన్గా రుద్దుకుంటాను అనమాట. అప్పుడు చాలా పెద్దగా వస్తుంది సైజు. చపాతీ ఎంత పెద్దగా ఉంటే మనం కర్రీ అంత ఎక్కువగా అయితే తినొచ్చు అని చెప్పేసి కొంచెం థిన్గానే చేసేస్తాను. ఒక చపాతీ పిండి ముద్ద తీసేసుకొని దానిలో మధ్యలో అయితే కొంచెం థిక్గా ఉండేలాగా, ఎడ్జెస్ అయితే థిన్గా ఉండేలాగా చేసేసుకొని మధ్యలో అయితే పన్నీర్ బాల్ పెట్టేసుకొని నీట్గా క్లోజ్ చేసి బాగా రుద్దేశాను చపాతీలాగా. ఇప్పుడు దీన్ని అయితే బాగా కాలినటువంటి పెనం మీద యాడ్ చేసుకొని రెండు సైడ్లు అయితే కాల్ చేసుకోవాలి. మా ఇంట్లో పూరీస్ అంటే ఎలా ఉంటాయో మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. ఈ పరాటా చేస్తున్నాను కదా, ఇదే పూరీలాగా పొంగుతుంది. మా ఇంట్లో ఎప్పుడైనా పూరీ తినాలి అనుకున్నప్పుడు అయితే మేము వీటినే పూరీలు అనుకొని తినేస్తాము. పరాటాలకైతే మధ్యలో స్టఫింగ్ ఉంటుంది కాబట్టి చాలా బాగా పొంగుతాయి. మనం చపాతీలకైతే ఇంత బాగా ఏమీ పొంగవు. నేను సెకండ్ సైడ్ టర్న్ చేయాలంటే కూడా కొంచెం కష్టమే అయిందనమాట. అది చాలా బాగా పొంగిపోయింది కాబట్టి మధ్యలో తీసేస్తే ఎక్కడైనా హోల్ పడుతుందేమో అని చెప్పేసి జాగ్రత్తగా అయితే చేశాను. మీకు ప్యాన్ ఎంత హీట్గా ఉంటే అంత బాగా పొంగుతాయి పరాటాలు అనేటివి అయితే. పరాటా అయితే చేసి మా అమ్మాయికి ఇచ్చేసాను. ఇప్పుడు మా కోసం అయితే చపాతీలు చేసేసుకుంటున్నాము. ఇలా సపరేషన్స్ ఉండేటువంటి గిన్నె ఉందనుకోండి చాలా ఈజీగా ఉంటుంది ఇడ్లీ దోశలు తినడానికి, ఇలా చపాతీలు తినడానికి అయితే. మనం చట్నీ పక్కన వేసుకుంటే ఇడ్లీ దోశలో కలిసిపోతుంది అన్నటువంటి బాధే లేకుండా ఉంటుంది అనమాట. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒకటే అనుకుంటాను, ఇడ్లీ చట్నీ రెండు ఒకే ప్లేట్లో పెట్టుకున్నా కానీ అవి రెండు అయితే టచ్ అవ్వకుండా చూసుకుంటాను అనమాట.
లాస్ట్కి నేను చేసేది కూడా ఇడ్లీని తీసుకెళ్ళి ఆ చట్నీలోనే ముంచుతాను. కాకపోతే వాళ్ళంతట వాళ్ళిద్దరూ అయితే టచ్ అవ్వకూడదు. ఈ పొటాటో కర్రీతో చపాతీ టేస్ట్ అయితే కూడా చాలా బాగా వచ్చింది. చపాతీలు అయితే కూడా చేయడం అయిపోతుంది. ఇంకా ప్లేట్లో వేసి అయితే ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ ఈరోజు వాళ్ళిద్దరికే ఇచ్చేసాను. తర్వాత అయితే నేను ప్రశాంతంగా తినొచ్చులే అని చెప్పేసి. ప్యాన్ కనుక బాగా హీట్గా లేకపోతే చపాతీలు కూడా అంత ఫాస్ట్గా ఏమీ కాలవు. ఇందాక మధ్యలో అయితే కొంచెం స్లోలో పెట్టినాను, అందుకనైతే నా చపాతీ కాలడానికి కొంచెం టైం తీసుకుంది. అది ఒక సైడ్ కాలుతూ ఉందన్నమాట. నాకు ఎంతవరకు కర్రీ కావాలో అదైతే ప్లేట్లో వేసేసుకున్నాను. మిగిలిన కర్రీ కూడా తీసైతే ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. ఇంకా నా చపాతీ కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా అయితే తీసుకెళ్ళి తినేస్తాను. ఇప్పుడు గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట, కడిగేయాలి. ఆల్రెడీ నైట్ కడిగిన గిన్నెలన్నింటినీ ఇప్పుడు సర్ది పెట్టేసుకొని ఇప్పుడు ఉండి సింక్లో ఉండే గిన్నెలన్నీ అయితే కడిగి పెట్టేయాలి. ఇంకా దీపాలు తోమే పని కూడా ఉంది. ఈరోజైతే వంట చేయాల్సిన పని ఏమీ లేదు. నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. దాంతోపాటు అయితే రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, బిర్యానీ రైస్ లాగా. అవి రెండు ఉన్నాయి, వాళ్ళిద్దరికీ పెట్టేస్తే సరిపోతుంది. ఈరోజు థర్స్డే కాబట్టి నేనైతే నాన్ వెజ్ తిన్ను. ఇంకా మార్నింగ్ చేసినటువంటి చపాతీ పొటాటో కర్రీ ఉందన్నమాట, అదే వేసుకొని ఆఫ్టర్నూన్ కూడా ఇంకొక చపాతీ తినేస్తాను. నైట్ అయితే అందరి కోసం కలిపి ఒకేసారి ఏదో ఒకటి అయితే కుక్ చేసుకుంటాను. ఎప్పుడు నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేసా కానీ ఒక ప్యాకెట్ చికెన్తోనే ప్రిపేర్ చేస్తాను. దానిలో ఒక్కోసారి 6 టెండర్ లైన్స్ ఉంటాయి, లేదంటే 7 టెండర్ లైన్స్ ఉంటాయి అన్నమాట. వాటితో అయితే ఒక పూటకు వచ్చేస్తుంది. నిన్న పెట్టినటువంటి ప్యాకెట్ అయితేనేమో కొంచెమే ఉన్నింది, దాంట్లో ఒక 5 ఉన్నట్టున్నాయి టెండర్ లైన్స్. అవైతే నెక్స్ట్ డే దాకా రాదు అని చెప్పేసి నేను దానిలో కొన్ని అయితే పొటాటోస్ యాడ్ చేశాను, కొన్ని మునక్కాయలు కూడా అయితే యాడ్ చేసేసాను. అన్నిటినీ కలిపి అయితే చికెన్ కర్రీ లాగా చేసేసాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా వచ్చింది. ఆ చికెన్ కర్రీ అయితే నిన్న ఈవినింగే చేశాను అనమాట, అందుకని పెద్దగా వీడియో అయితే ఏమీ తీయలేదు. నెక్స్ట్ టైం ఆ కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు అయితే వీడియో షేర్ చేస్తాను. ఇంకా మా ఇంట్లో ఆ కర్రీ తినేసి దీనిలో కొన్ని ఎగ్స్ కూడా యాడ్ చేసేసి ఉంటే ఇంకొక రోజుకి కూడా వచ్చేసిండేది కదా కర్రీ అని చెప్పారు. ఈ రోజైతే దీపాలు కూడా పెద్దగా ఏం లేవు కడగడానికి, కొన్నే ఉన్నాయి, చాలా ఫాస్ట్గానే అయిపోతాయి. మండే రోజు కడగడానికి అయితే చాలా ఎక్కువ వస్తాయి, థర్స్డే కడగడానికి అయితే చాలా తక్కువే ఉంటాయి అన్నమాట దీపాలు. ఇదైతే నేను దేవుడికి బొట్లు అవి పెట్టుకుంటాం కదా, క్లీన్ చేసుకునే దానికైతే ఆ ప్లేట్ వాడుకుంటాను అనమాట. ఆ ప్లేట్ కూడా ఉంటే దాన్ని కూడా అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. ఈ దీపాలు కడగడం అయిపోయిన తర్వాత అయితే నేను ఖాళీ అయ్యాను, పెద్దగా పని ఏమీ ఉండదు నాకు ఈరోజు అయితే. అప్పుడప్పుడు ఇలాంటి రోజు కూడా ఒకటి వస్తుంది అనమాట, నేను ఖాళీగా ఉండే రోజు. ఎప్పుడన్నా అయితే ఇల్లు క్లీనింగ్ లాంటి పనులు చేసుకుంటాను. ఈరోజు అయితే లాస్ట్ వీకే క్లీన్ చేసేస్తున్నా కాబట్టి ఈ వీక్ క్లీనింగ్ పని కూడా ఏదీ లేదు. టీవీలో ఏదన్నా మూవీ అన్నా చూద్దాం కదా అని చెప్పేసి ఎంతసేపు రిమోట్ పెట్టి నొక్కే కానీ అక్కడైతే ఒక్క మంచి సినిమా రావడం లేదు. ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ కూడా అంత బాగా అయితే అసలు ఉండడం లేదనమాట. రిమోట్ నొక్కి నొక్కి అయితే రిమోట్లో ఉండేటువంటి సెల్లే అయిపోతున్నాయి కానీ నాకైతే నచ్చినటువంటిది ఒక్క మూవీ కూడా రావడం లేదు. ఎప్పుడో చూసిన ఓల్డ్ మూవీస్ ఉంటాయి కదా, అవే మళ్ళీ తిరిగి చూసుకోవాల్సి వస్తుంది అనమాట. దీపాలు తోమి కడగడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే వీటిని నీట్గా తుడిచి ఇంకా లోపల పెట్టేస్తాను.
కిచెన్ కౌంటర్ టాప్ మీద అంతా అయితే ఇప్పుడు వాటర్ అంతా పడి ఉంటాయి. వీటన్నిటిని అయితే ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. మీరు క్లీన్ చేయకుండా అలాగే వదిలేశారనుకోండి, ఆ వాటర్ మరకలన్నీ కొంచెం డాట్స్ లాగా అలాగే ఉండిపోతాయి. అందుకని నేను ఎప్పటికప్పుడు అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. రీసైక్లింగ్లో వేయాల్సినటువంటివి ఏదన్నా ఉంటే మాత్రం అన్నిటిని నేను ఆ కౌంటర్ టాప్ మీదే పెట్టేస్తాను. గరాజ్లోకి వెళ్ళినప్పుడైతే తీసుకెళ్ళి ట్రాష్ క్యాన్స్లో వేసేస్తూ ఉంటాం అనమాట. ఇంకంతా క్లీనింగ్ అయిపోయింది కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్లో ఉండేటువంటి కర్రీని రైస్ని తీసుకొచ్చి అయితే కౌంటర్ టాప్ మీద పెట్టేసుకుంటున్నాను. గిన్నెకైతే కింద ఏదో ఉన్నింది, అది మళ్ళీ కౌంటర్ టాప్ మీద అయింది అని చెప్పి అయితే మళ్ళీ ఇంకోసారి తుడుస్తూ ఉన్నాను అనమాట. వీటిని తీసుకెళ్ళి ఇప్పుడు బయట పెడితే కొంచెం సేపటికి కూలింగ్ తగ్గుతాయి. తినేటప్పుడు మనం మైక్రోవేవ్లో అయితే వేడి చేసేసుకోవచ్చు. ఒక 30 to 40 seconds వేడి చేసా కానీ ఫాస్ట్గానే హీట్ అయిపోతాయి అన్నమాట. డైరెక్ట్గా ఫ్రిడ్జ్లోంచి తీసుకెళ్ళి మైక్రోవేవ్లో పెడితే మాత్రము కొంచెం ఎక్కువసేపే హీట్ అవ్వడానికి టైం తీసుకుంటుంది. అందులోనూ పైన మాత్రమే హీట్ అయిపోతుంది, లోపలంతా చల్లగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. అందుకని నేను ఒక 1.5 అవర్ అయినా ముందైతే బయట పెట్టేసుకుంటాను. ఈ రెసిపీ అయితే ఇంతకుముందు ఒక రోజు వీడియో తీసి పెట్టినాను, అదైతే అప్లోడ్ చేయలేదని చెప్పేసి ఈరోజు ఈ వీడియోలోనే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే మునక్కాయల సీజన్ కాబట్టి మాకు ఫ్రెష్గా కూడా మునక్కాయలు దొరుకుతున్నాయి. ఒక LB వచ్చేసి $4 అలా ఉంటాయి. మునక్కాయలు అనేటివి పెద్ద వెయిట్ ఉండవు కాబట్టి ఒక 5-6 కాయలు అయితే వస్తాయన్నమాట ఒక LBకి. నాకు $4కి ఈ మునక్కాయలు వచ్చాయి. ఇంకా ఫ్రిడ్జ్లో ఇంకొక 3 మునక్కాయలు ఉన్నట్టున్నాయి. మేమైతే కొంచెం లావుగా ఉన్న మునక్కాయలు ఏరుకొని తీసుకొని వస్తాను. అప్పుడైతేనే వాటి లోపల కండ ఉంటుంది కాబట్టి తినడానికి బాగుంటుంది. అప్పుడే పుట్టిన బేబీస్ ఉంటాయి కదా, వాటిని కూడా అయితే కోసుకొచ్చి పెట్టేసి ఉంటారు. అంత సన్నగా ఉండే మునక్కాయలు అయితే మనం సూప్ చేసుకుంటున్నాము అంటేనే పనికొస్తాయి, కానీ ఇట్లా కర్రీలో వేసుకొని తినడానికైతే పనికిరావు. నేనైతే ఒక 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ ఉండేలాగా అయితే మునక్కాయ ముక్కను కట్ చేసేస్తున్నాను. పైన స్కిన్ తీసేయాలి అంటే మీరు మునక్కాయని మొత్తం ఒకేసారి కట్ చేయకుండా కొంచెం లాస్ట్లో ఉండి చేసుకునేలాగా కట్ చేయండి. అప్పుడు ఇట్లా కిందకంటే చాలు స్కిన్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. స్కిన్లోనే కదా వైటమిన్స్ ఉంటాయి అని చెప్పి అయితే నేను అలాగే వేసేస్తున్నాను అనమాట. ఎక్కడో ఒక్కొక్క ముక్కకైతే ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది స్కిన్, అందుకని అయితే తీసేస్తున్నాను. ఈ మునక్కాయతో ఈరోజు కోడిగుడ్లు వేసైతే మసాలా కర్రీ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. మా సైడ్ అయితే ఎక్కువగా ఈ మునక్కాయ కోడిగుడ్డు వేసైతే మసాలా కర్రీ ప్రిపేర్ చేస్తారు. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు చూడడానికి మునక్కాయ ముక్కలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి కానీ కుక్ అయితే కొంచెం తగ్గిపోతాయి అన్నమాట. అందులోనూ మా ఇంట్లో మునక్కాయలు అంటే అందరికీ ఇష్టమే, తినేస్తాము, అందుకనేసి ఎక్కువగానే యాడ్ చేసేస్తున్నాను. ఇంతకుముందు అయితే ఇంటికి ఒక మునగ చెట్టు ఉండేది. మునక్కాయల సీజన్ వచ్చింది అంటే చాలు వారంలో 4 రోజులైతే మునక్కాయ కూరే ఉండేదన్నమాట. మునక్కాయ పులుసు అని, మునక్కాయతో సాంబార్ అనేసి, ఇట్లా మసాలా కర్రీసు, మునక్కాయ తాలింపు ఏదో ఒకటైతే ఇట్లానే ప్రిపేర్ చేస్తూనే ఉండేవాళ్ళు. లాస్ట్ వీక్ అయితే నేను స్వీట్ పొటాటోస్ కూడా తీసుకొచ్చున్నాను. వాటిని అయితే ఇప్పుడు బాయిల్ చేసేసుకున్నాను అనమాట.
ఈ స్వీట్ పొటాటోస్ బాయిల్ చేసుకుని తింటే మాత్రము టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు నేను నీళ్ళల్లో వేసి కుక్కర్లో పెట్టేసేదాన్ని అనమాట. అలా చేయడం వల్ల అయితే అవి చప్పగా ఉండిపోతున్నాయి. ఇట్లాగా స్టీమ్ ఉడికిస్తే మాత్రము కొంచెం స్వీట్ తగులుతుంది, అందుకని అయితే ఇలా పెట్టేశాను. 80sలో 90sలో పుట్టినటువంటి కిడ్స్ అయితే మాత్రము చాలా లక్కీ అనే చెప్పాలి. అంతకుముందు పాతకాలం ఫుడ్స్ తినున్నారు, ఇప్పుడు వచ్చేటువంటి ఫాస్ట్ ఫుడ్స్ కూడా తినేస్తున్నారు. ఈ కాలం పిల్లలకైతే మాత్రము స్వీట్ పొటాటోస్ అంటే ఏందో తెలియదు, పనసకాయలు అంటే తెలియదు, నేరేడు పండ్లు అంటే తెలియదు, ఇంకా ఈత పండ్లు అంటే తెలియదు. వీటి గురించి అయితే వాళ్ళకి ఏదీ తెలియదు అనమాట. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటేను, కేక్స్, ఐస్ క్రీమ్లు, chicken nuggets, lollipops, French fries, donuts, cup cakes ఇవి మాత్రమే తెలుస్తాయన్నమాట. ఇవన్నీ హెల్త్కి అంత మంచివి కాదని కూడా తెలుసు మనకు. కాకపోతే వాళ్ళు అడుగుతున్నారు కదా అని అయితే మనం కొనిచ్చేస్తూ ఉంటాము. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేను ఇండియాలో దొరికేటువంటి కొన్ని ఫ్రూట్స్ అయితే మిస్ అయిపోతూ ఉన్నాను. వాటి కోసం ఇక్కడ ఎంత వెతికినా అవి పెద్దగా ఏమీ దొరకవు. ఇండియాకి వచ్చినప్పుడు తిందాం కదా అని చెప్పి ఆత్రంగా వెళ్ళి అయితే కొనుక్కొస్తాను. తీరా కొనుక్కొని వచ్చి చూస్తే వాటి లోపల మొత్తం ఇప్పుడు పురుగులే ఉంటున్నాయి. కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే మీతో షేర్ చేస్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత దీనిలో ఆవాలు యాడ్ చేసుకోండి, కొంచెం అయితే జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో ఆనియన్ పీసెస్ యాడ్ చేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోండి. దీనిలో అయితే ఒక మసాలా యాడ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో కొంచెం ఎండు కొబ్బరి యాడ్ చేసుకోండి. నువ్వులు, పీనట్స్ అనేటివి అయితే ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే ఎండు కొబ్బరిని కొంచెం ఎక్కువగానే అయితే యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి, కొన్ని అయితే పీనట్స్ కూడా యాడ్ చేసుకున్నాను. జింజరు, గార్లిక్ యాడ్ చేసుకున్నాను. కొంచెం అయితే ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకున్నాను. కొంచెం అయితే టమాటో కూడా యాడ్ చేసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో అయితే మునక్కాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. ఇవి ఫ్రెష్గా ఉన్నటువంటి మునక్కాయలు కాబట్టి నేను పక్కన అయితే ఉప్పు యాడ్ చేసి ఏమీ ఉడకబెట్టడం లేదు, అలాగే కర్రీలోనే కుక్ చేస్తున్నాను అనమాట. ఈ కర్రీలో కుక్ చేసుకుంటే మునక్కాయకైతే మాత్రము చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు బయట కుక్ చేస్తే ఓన్లీ ఉప్పు మాత్రమే లోపల వెళ్తుంది అనమాట. కర్రీలో కుక్ చేస్తే మసాలాస్ కూడా లోపలికి వెళ్తాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోనే నేను ఉప్పు యాడ్ చేశాను, పసుపు కొంచెం యాడ్ చేసుకున్నాను, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం కారం అయితే కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అయితే మిక్సీ తిప్పుతాను అనమాట. మనం వేసినటువంటి మసాలాలన్నీ కూడా గ్రేవీలో బాగా కలుస్తాయి. మనకు కర్రీలో వేసినప్పుడు పెద్దగా కలపాల్సిన పని ఉండదు అనమాట. అందుకని అయితే ఒకసారి ఇప్పుడు మిక్సీ తిప్పేసి వస్తాను. ఇప్పుడైతే మునక్కాయ ముక్కలు కూడా కొంచెం మగ్గుతూ ఉన్నాయి. మునక్కాయ ముక్కలు, ఆనియన్స్ రెండు ఉన్నాయి కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. మునక్కాయలు అయితే ఫాస్ట్గా మగ్గిపోతాయి. మనం మసాలా యాడ్ చేయడం వల్ల మునక్కాయలు కుక్ అవ్వవు అనుకుంటారేమో కానీ చాలా బాగా అయితే కుక్ అయిపోతాయి ఫ్రెష్ మునక్కాయలు కాబట్టి. ఇంకొక స్టవ్ మీద అయితే మిల్క్ కూడా కాస్తున్నాను అనమాట. ఈరోజు స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చేద్దామనేసి మిల్క్ అయితే కాస్తూ ఉన్నాను. అవి కొంచెం చల్లగా అయిన తర్వాత అయితే మిల్క్ షేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి.
మునక్కాయలు కూడా కొంచెం మగ్గాయి. మనం చేసి పెట్టినటువంటి మసాలా పేస్ట్ అయితే కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలాంటి మసాలా కర్రీస్ చేసుకునేటప్పుడు మీకు పచ్చి కొబ్బరి వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది, ఎండు కొబ్బరి వేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది. ఎక్కువగా ఎండు కొబ్బరితోనే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ మసాలాలో అయితే ఇప్పుడు మీరు వాటర్ లాంటిది ఏది యాడ్ చేయకూడదు. మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఈ మసాలా బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మీరు హై ఫ్లేమ్లో పెడితే మసాలా కింద మాడిపోతుంది. సో ఒకసారి అయితే చూసుకోండి. పాలు కాచేటప్పుడు అయితే పాలు కింద పొంగాయి అన్నమాట. అందుకనేసి ఆ గిన్నె తీసేసి దాన్ని కడిగేస్తున్నాను. ఎక్కువసేపు అలాగే ఉంచితే మనకి ఇంకా కడగడానికి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. మునక్కాయ ముక్కలు గ్రేవీ కూడా బాగా కుక్ అయిన తర్వాత దీనిలో ఇంకా ఉడకబెట్టినటువంటి కోడిగుడ్లు కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్లో ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోవాలి. మీరు స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే ఆయిల్ అనేది అయితే బయట వస్తుంది. ఇప్పటి వరకు నాకు ఎన్ని స్వీట్ పొటాటోస్ కావాలో అవైతే బయట ఉంచేసుకొని మిగతా అవైతే తీసి లోపల సర్దేసుకుంటున్నాను. మసాలా బాగా కుక్ అయిపోయిన తర్వాత ఎగ్స్ యాడ్ చేశాను కదా, అప్పుడైతే నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ థిక్నెస్ కావాలో దాన్ని బట్టి అయితే మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను దీన్ని సర్వింగ్ బౌల్లో తీసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నేను వంట చేసిన ఒక 2-3 అవర్స్ తర్వాత కూడా రైస్ కర్రీస్ అయితే వేడిగానే ఉంటున్నాయి అన్నమాట. Thank you so much for watching అండి.